పర్సనల్ లైఫ్లో ఒక్కొక్కసారి కెరీర్ని, ఎవరి కెరీర్నైనా ఎంతటి వాళ్ళ కెరీర్నైనా పర్సనల్ లైఫ్ కొంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది శ్రీనివాస్.
100% చేస్తా సార్.
అప్స్ అండ్ డౌన్స్ అది నీకు ఫేస్ చేసావా నువ్వు?
నేను చాలా చేశాను సార్.
ఎలా
ఎలా అయ్యింది సార్? ఫస్ట్ సినిమా తర్వాత మీకు తెలియదా మనం ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఫేస్ అయ్యాం? మీకే తెలుసు ఇంకా మీడియా వాళ్ళకి. కానీ అప్పుడు కూడా మీడియా వాళ్ళు మనల్ని ఏమి ఎవరు ఏమన్నారు అప్పుడు అంటే కొంతమంది మంచి మాట్లాడు మంచి మాడతారు, అంతా పోయిందని మాట్లాడే కూడా చాలా మంది ఉంటారు.
ఎప్పుడో ఎవరు ఏమన్నా
కానీ మాట్లాడినప్పుడు మనకి యాజ్ ఎ ఫాదర్, అప్పుడు నేను ఇంకా 20 years 21 years young blood, ఏ ఒకటి చేయాలి ఉంటుంది మా ఫాదర్. మా ఫాదర్ ఎందుకంటే మమ్మల్ని ఎప్పుడు కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చాడు. మా పేరెంట్స్ మాకు అదే కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది. కానీ ఎలా అని తెలియదు.
కరెక్ట్, చిన్న కుర్రాళ్ళు కదా అప్పటికి ఇంకా.
ఎందుకంటే సినిమా అనేది ఒక పేషెన్స్ చాలా ఇంపార్టెంట్, మంచి కథలు దొరకడం చాలా ఇంపార్టెంట్, దాన్ని కరెక్ట్గా మౌంట్ చేసుకుని సినిమా రిలీజ్ చేయడం ఇంకో పెద్ద టాస్క్. సో ఇవన్నీ జరగాలంటే there is lot of factors sir. So but ఆ టైంలో చిన్న డీలా పట్టడం అనేది కామన్.
అంటే ఫస్ట్
బట్ స్టిల్ లక్కీగా నేను ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్, మా ఫాదర్ ఒక స్ట్రాంగ్ ఇండివిజువల్. సో ఆయన మాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్, నేను అంతే కష్టపడి, నేను ఆయన ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు. ఆ పేరుని ఇంకా నేను పైకి తీసుకెళ్ళాలి తప్పించి పడేయకూడదని చెప్పి నేను ఇంకా కష్టపడటం, జాగ్రత్తగా మీరు నా గురించి ఎప్పుడే కాంట్రవర్సీ లేకుండా ఉన్నది కారణం కూడా అదే అనుకోండి. జాగ్రత్తగా ఉన్నా, ఎప్పుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఎక్కడ అన్నిటికీ దూరంగా ఉన్నా, దూరంగా ఉండి సినిమా కోసమే కష్టపడ్డా, సినిమా ప్రేమ ఆదరణ కోసమే పడ్డా.
అంటే పబ్బులు కబ్బులు కాదు, పబ్బులు క్లబ్లు అలాంటివి ఏం లేవని.
ఏం లేదు, మీరు ఎప్పుడు చూసారా? ఎప్పుడు నేను చాలా తక్కువ సార్. నా ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుంచి ఎల్కేజీ ఫ్రెండ్స్, మా వాళ్ళనే ఫ్రెండ్స్, నేను వాళ్ళతోనే ఉంటా, వాళ్ళతో హ్యాపీ. మిగతా అదంతా సినిమా కోసం ఏం చేయాలి, సినిమా కోసం ఏం చేయాలి, సినిమాలో మంచి పేరు ఎలా తెచ్చుకోవాలి, మంచి మంచి సినిమాలు ఎలా చేయాలి, ఇదే ఆలోచన.
కరెక్ట్, కరెక్ట్, 100% కరెక్ట్. కానీ ఇప్పుడు అల్లుడు సీను అంత పెద్ద బడ్జెట్, హై బడ్జెట్ సినిమా చేసినప్పుడు ఒక ఫస్ట్ టైం హీరోకి అంత అవసరమా అని ఆ రోజున చాలా మంది ఇండస్ట్రీలో మాట్లాడారు శ్రీనివాస్. అంటే ఇప్పుడు లీడర్ ఉన్నది రాణా చేశాడు, అది మామూలుగా ఏదో ఒక రీజనబుల్ బడ్జెట్లో వదిలేరు ఆయన్ని. ఆ రోజున కామెంట్ అది, ఒక యంగ్ కొత్త న్యూ ఎంట్రెంట్కి అంత బడ్జెట్లు, అంత స్టేక్లు, అంత సూపర్ స్టార్ హీరోయిన్ని తీసుకొచ్చి ఒక ఐటమ్ సాంగు ఇలా చేయడం అవసరమా అని అనిపించింది. What is your
అప్పుడు అసలు నాకు తెలియదు కూడా తెలియదు సార్. అప్పుడే 19 years వాళ్ళు వెళ్ళి యాక్టింగ్ చేయమంటే చేసి వచ్చేసాను.
అదేలే కదా, అంటే when you grew up ఎదిగింత
అది అప్పుడు అనిపించింది, అది ఇప్పుడు వచ్చుంటే బాగుండే, ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చాక. అప్పుడు మరి చిన్నవాడి వయసు తెలియని వయసులో ఇచ్చేస్తారు నాకు ఆ లాంచ్, ఇప్పుడు వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపిస్తుంది అంతే.
అదేలే.
బట్ సార్ ఇప్పుడు మా ఫాదర్ ఒక ఇంటర్వ్యూలో అన్నారనమాట, నేను మా ఫాదర్ అప్పుడే విన్నా, నాకు మా ఫాదర్ ఇప్పుడు అడగలే ఎందుకు డాడీ నాకు అంత పెద్ద లాంచ్ అని ఎప్పుడు అడగలేదు నేను కూడా. సో మామూలు మా ఫాదర్ ఇంటర్వ్యూలో అన్నాడు, నేను చిన్న సినిమాలో 4-5 చేసి 4-5 పోయినా మొత్తానికి అతని కెరీర్ పోద్ది, అదే ఒక్క సినిమాతో కొడితే ఒకటేసారి హీరో 10 మంది తెలుస్తాడు, ఈ హీరో అన్ని కేపబుల్, డాన్సులు బాగా చేయగలుగుతారు, యాక్షన్ బాగా చేయగలుగుతారు, యాక్టింగ్ బాగా చేయగలుగుతారు, అన్ని బాగా చేయగలుగుతాడు అని చెప్పి ఒకటే సినిమాలో ప్రొజెక్షన్ మంచి స్టోరీలా ఉంటది కదా అని ఆయన opinion. Which is an amazing, నిజంగా జెన్యున్ గా అదే కదా సార్.
కానీ but it costed so much కదా అది.
యా సార్, కాస్ట్ అంటే మా ఫాదర్ మమ్మల్ని ఇంజనీరింగ్ చదివించలేదు, డాక్టర్ చదివించలేదు. సో it maybe దాని ఫీజు అక్కడ కట్టాను అనుకోవడం అంతే.
అంతేనా? బాగుంది బాగుంది.
4-5 వేలు కట్టాల్సిన ఫీజులు నేను ఒక సినిమాతో అయిపోయింది.
ఒక సినిమా. నీ ఫిలాసఫీ బాగుంది యాక్చువల్గా. అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అంతే, దాన్ని మించింది లేదు కదా ఈ ప్రపంచంలో.
అంతే అంతే కదా sir. Anything sir, we have to always take anything in positive.
అది నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎన్నాళ్ళు నిన్ను హాంట్ చేసింది శ్రీనివాస్? ఇప్పుడు మీరు మాతో మాట్లాడకపోవచ్చు, మాకు చెప్పకపోవచ్చు, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని అడగకపోవచ్చు, అడిగినా మీరు చెప్పడానికి ఇష్టపడకపోవచ్చు. బట్ స్టిల్ ఒక ఇప్పుడు మన అల్లుడు సీన్ గురించి ఇందాక నువ్వు దాన్ని బాగా డిస్పర్ చేసావు, డిఫైన్ చేసావు నువ్వు బాగా.
A sir A
ఆ ఫీల్ కొంతవరకు కొన్నాళ్ళ పాటు ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది, ఎంత కాదన్నా కూడా.
అవును, డెఫినెట్గా.
అది ఆ ఫీల్ ఎప్పుడు పోయింది నీకు? అమ్మ మనం పొరపాటు చేసాం, మన మీద పొరపాటు జరిగింది అన్నది ఒక ఎదిగాక ఒక మెచ్యూర్డ్ ఫీలింగ్ వస్తుంది.
అంటే సార్ నిజం చెప్పాలంటే మాకు యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయిన 1 మంత్కి రభస రిలీజ్ అయింది. So I know something was going wrong in house. So అందుకే 1.5 years సినిమాలు చేయలేదు నేను అల్లుడు సీన్ అయిపోయాక. So 1.5 year I didn't do movies. So ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయని తెలుసు. సో యాజ్ ఎ సన్నగా నేను స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటాం ఇంపార్టెంట్. నేను ఆ టైంలో everybody were looking up to me.
Correct
నా ఎనర్జీ లెవెల్ గురించి, నేను ఎలా బిహేవ్ చేస్తాను, నేను ఎలా ఉంటాను అనే దాన్ని బట్టి, నా ఎనర్జీ బట్టి మా ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు. సో నాకు ఆ టైంలోనే ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉండవు, I don't know. So నేను చాలా స్ట్రాంగ్ ఇండివిజువల్గా ప్రొజెక్ట్ చేసేవాడిని. ఏం కాదు, we'll see it, what comes our may we'll see it అన్నట్టుగా ఉండేవాడిని.
Correct.
So that మాహోల్ was different. So by the time I realize anything, I just wanted to be confident, I wanted to be strong individual.
అదొక్కటే నీ దగ్గర ఉన్న చాయిస్.
అంతే, అదొకటే ఉన్న choice. So we have to be just be strong and happy. దాన్ని బట్టే మా ఫాదర్ హ్యాపీగా ఉంటారు, మా మదర్ హ్యాపీగా ఉంటారు, నా తమ్ముడు హ్యాపీగా ఉంటాడు, మా నాన్నమ్మ హ్యాపీగా ఉంటారు. ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ పెట్టుకున్నాడు
కరెక్ట్. అండ్ నువ్వు అందరి గురించి ఆలోచిస్తున్నావు. అది ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో మీ నాన్నమ్మ గారు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, mother, father.
అందరు సార్, మా తాతయ్య గారు, అమ్మమ్మ అందరూ.
So nice, really so nice, so nice, something very pleasant to listen to. ఈ వారసత్వం అన్న పాయింట్ ఉంది చూసావా? అంటే మీ ఫాదర్ నిర్మాత.
అదే సార్, అదే అంటారు చాలా మంది. సార్ ఫాదర్ నిర్మాత ఓకే సార్, కానీ మా ఫాదర్ స్టార్ కాదు. సో చాలా డిఫరెన్స్ ఉంటుంది సార్. స్టార్ అంటే వాళ్ళకు సర్టన్ ఫ్యాన్ బేస్ అన్ని ఉంటాయి. ఇక్కడ మా ఫాదర్ ప్రొడ్యూసర్ అయినా ప్రతి ఒక్కళ్ళని నేను సంపాదించుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర గుడ్ will నేను సంపాదించుకోవాలి, నా కష్టంతోనే సంపాదించుకోగలుగుతా, నా సినిమాల ద్వారా నేను మిమ్మల్ని సంపాదించుకోగలుగుతా తప్పించి నాకేం ఫ్యాండమో స్టార్డమో లేదు.
కరెక్ట్.
There is lot of difference sir. నేను ఒక స్టార్ కొడుకును అనుకోండి, ఆయనకు ఆల్రెడీ ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. సో ఆ ఫ్యాన్స్ అందరూ మనకు ఆటోమేటిక్గా మన బ్యాగ్ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది ఎంతో కొంత.
అదే ఇప్పుడు
బట్ మనకు అది కాదు కదా సార్.
మనది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన సినిమా చూసి అరే కుర్రాడు బాగా చేశారు అని నేను సంపాదించుకోవాలి.
సంపాదించుకున్నావా?
అది సంపాదించుకోవడం అనేది హ్యాపీనెస్ సార్. ఇప్పుడు అల్లుడు సీన్ అప్పటి నుంచే అది సంపాదించుకున్నాను సార్. ఫస్ట్ సినిమా నుంచి నన్ను ఎప్పుడు సీను మనలో ఒకటి అని చెప్పి నన్ను ఓన్ చేసేసుకున్నారు.
అవును, అది జరిగిందిలే. సినిమా మిస్ఫైర్ అయినా నువ్వు మిస్ఫైర్ అవ్వలేదు.
నేను మిస్ఫైర్ అవ్వలేదు sir. Alludu Seenu super hit sir. Alludu Seenu sir ఒకటి చెప్తాను sir, cinema
Were you financially comfortable with that film?
sir అదే సార్ ఫైనాన్షియల్ కంఫర్టబుల్ నాకు మా ఫాదర్ కదా. మా ఫాదర్ కాకుండా ఇంకెవ్వరు ఆ సినిమాకి లాస్ అవ్వలేదు కదా. ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లు నుంచి అందరికి ఎక్స్ట్రా ఎగ్జిబిటర్స్ ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు ప్రాఫిట్ చేస్తున్నారు సార్. ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి each and every person made profits sir. ఒక డెబ్యూటెంట్కి ఆ రోజుల్లో ఆ కలెక్షన్ రావడం అనేది అమేజింగ్ సార్.
అవునులే,
చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అవి. Nobody can beat it. మీరు ఏమన్నా అనుకోండి. జయజానకి నాయకు కూడా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు very happy sir, except Ravinder Reddy garu. So Ravinder Reddy garu నాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లానే ఆయన. సో ఆయన నేను ఏదో సినిమా చేసి పెడతా, ఎప్పుడు కూడా మేము సినిమా చేస్తాం ఆయనకి. ఆయన చాలా ప్యాషనెట్ వ్యక్తి. ఆయన నన్ను నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు.
అవును,
ఆయన నమ్మి నన్ను బోయపాటి గారు నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు. డెఫినెట్ బోయపాటి గారు సపోర్ట్ ఉందని చెప్పి ఆ బడ్జెట్ పెట్టారు. ఎవరికైనా ఈ రోజు అంతే కదా, సినిమా అనేది అందరు సపోర్ట్ ఉందని చెప్తే సినిమా బడ్జెట్ పెడతాం కానీ ఒకళ్ళు నమ్మి ఎవరు సినిమా పెట్టరు సార్.
ఎవరు పెట్టరు,
ఎవ్వరు పెట్టరు, ఎప్పుడు జరగదు అది. ఏదో ఒక మంచి కథ ఉండాలి, ఏదో సమ్ ఎక్స్ ఫ్యాక్టర్ ఉండాలి, ఒక మంచి కథ అయినా ఉండాలి, ఒక మంచి డైరెక్టర్ ఉండాలి, మంచి కాస్ట్ ఉండాలి, మంచి టెక్నీషియన్స్ అయినా ఉండాలి. ఇవన్నీ ఏదో ఫ్యాక్టర్స్ కుదిరితేనే సినిమా.
కరెక్ట్.
ఒక్కడి సత్తా ఒకరితో సినిమా కాదు సార్. గొప్ప గొప్ప స్టార్స్ కూడా స్టార్ డైరెక్టర్స్తో పనిచేసినప్పుడు హిట్లు వచ్చినాయి అప్పట్లో. కాకపోతే ఏంటంటే స్టార్ డైరెక్టర్స్ మళ్ళీ 2-3 ఏళ్ళకి ఒక సినిమా తీసేవాళ్ళు కాదు. అప్పుడు ఏ హీరో కాదు ఆ హీరో సినిమాలు చేసేవాళ్ళు.
అవును అవును.
హ్యాపీగా బోల్డ్ సినిమాలు వచ్చాయి, అందరు హ్యాపీగా ఉండేవాళ్ళు.
అంటే అందరి కెరీర్కి నీ కెరీర్కి చిన్న తేడా ఏంటంటే, నువ్వు మొదట బిగినింగ్ నుంచే, అది మరి మంచో అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నువ్వు పెద్ద పెద్ద కొండలను మోసావు బిగినింగ్ నుంచే. ఏదో లైట్ వేల్లో వదలడం, ఎంత ఈ గుర్రం ఎక్కడి వరకు పరిగెడుతుందో చూడడం, పర్లేదు అయితే ఇంకొంచెం వదలొచ్చు ఈ గుర్రాన్ని, ఇంకొంచెం ముందుకు వదలొచ్చు అన్న క్యాల్కులేషన్ లేకుండా మొదటే నీ మీద ఇంత కొండ పెట్టి దాని మీద మళ్ళీ జై జానకి జానకి మళ్ళీ ఇంకో పెద్ద కొండ కదా, కొండలు మోసిన
అంటే బెల్లం కొండం కదా సార్, కొండలు మోయడం అనేది హనుమంతు లక్షణాలు అంటారు కదా, కొండలు కొండలు మోయడం అనేది సార్.
బెల్లం కొండ, అదే.
అదేంటంటే సార్, అదేంటంటే బట్ అంత నేను అంత యంగ్ ఏజ్ లోనే అంత కొండలు మోసాను కాబట్టే ఇప్పుడు నాకు maybe I understand cinema much better, easier. Maybe నేర్చుకునే లోపల మళ్ళీ నా 40 వచ్చేదేమో.
<laughs>
మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఎందుకంటే ఇదంతా నేర్చుకొని తెలుసుకునే లోపటే 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చేస్తే ఇంకా అప్పుడు మనం తెలుసుకునే లోపటే నేర్చుకోలేడా?
తెలుసుకుని ఉపయోగం ఏంటి?
ఇప్పుడు నేను ఇండస్ట్రీలో అండి, నాకు ఇంకా ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్.
కదా ఉపయోగం ఏంటి? ఈలోగా నీ కొడుకు వచ్చేస్తాడు.
అదే అవుతుంది ఒకటి. బట్ I'm saying ఇప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడే నేను ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్. ఇప్పుడు నేను ఇంకా ఇండస్ట్రీ సముద్రంలో ఫీల్ అవుతుంటా.
కదా మరి ఎప్పుడైనా ఎవరికైనా అంతే కదా.
అది ఇంకా ఇంకా చాలా ఇదాలు అనిపిస్తుంది.
అవును,
ఇంకా చాలా గొప్ప కథలు చెప్పాలని ఉంది. ఇప్పుడు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని ఉంది.
నీకు అసలు బేసిక్ గా ఏ జానర్ అంటే ఇష్టం? నువ్వు నిన్ను బాగా నేను ప్రెజెంట్ చేసుకోగలను, లేకపోతే నేను I will be so good in this genre అనేది చేస్తాం అన్ని వచ్చిన తర్వాత.
అసలు నాకు అది లేదు నాకు నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఎప్పుడు అది ఉండదు సార్. ఆడియన్స్ కానీ థియేటర్ తీసుకొచ్చి సినిమాలు చేయాలని ఇష్టం సార్.
ఓకే.
థియేటర్ సినిమా ఆడియన్స్ మటుకు విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.